ప్రభుత్వ పాఠశాలకు ఎన్ ఎం ఎం ఎస్ బుక్స్ పంపిణీ. ప్రతి విద్యార్థులు స్కాలర్షిప్లు పొందాలి, అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలి. టీవీవీ రాష్ట్ర కార్యదర్శి కె రవీందర్ గౌడ్. విద్యాభ్యాసం కోసం కేంద్ర ప్రభుత్వం అందించే స్కాలర్షిప్లను ప్రతి విద్యార్థి పొందాలని తెలంగాణ విద్యావంతుల వేదిక రాష్ట్ర కార్యదర్శి రవీందర్ గౌడ్ అన్నారు. శనివారం యూత్ ఫర్ సేవ సౌజన్యంతో National Means cum Merit Scholarship సాధించేందుకు అవసరమయ్యే ఎన్ఎంఎస్ బుక్స్లను ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా టీవీవీ రాష్ట్ర కార్యదర్శి రవీందర్ గౌడ్ మాట్లాడుతూ విద్యాభ్యాసం కోసం ఆర్థిక తోడ్పాటు అందించి స్కాలర్షిప్లను ప్రతి విద్యార్థి పొందాలన్నారు. వీటి కోసం యూత్ ఫర్ సేవా సంస్థ ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు ఉచితంగా ఈ బుక్స్లను పంపిణీ చేయడం జరిగిందన్నారు. మరి ప్రతి ఒక్క విద్యార్థి కష్టపడి చదివి పరీక్షలలో ఉత్తీర్ణులై స్కాలర్షిప్లు పొందాలన్నారు. వీటి కోసం ఉపాధ్యాయుల సలహా సహకారాలు తీసుకోవాలని తెలిపారు.
గౌరవనీయులు మన జిహెచ్ఎం పూర్ణచంద్రరావు సార్ గారు, అదేవిధంగా పెద్దలు సాయప్ప సార్ గారు, శ్రీనివాస్ సార్ గారు, మరి అదేవిధంగా మా దగ్గర సోషల్ ఎస్ఏ రామన్న గారు, ఆయన ఒక ఉస్మానియా యూనివర్సిటీ బిడ్డ, ఆ గడ్డలో చదువుకున్నాడు. ఇటువంటి కార్యక్రమాలు ఆయన ప్రేరణగా తీసుకొని మమ్మల్ని కూడా ముందుకు తీసుకొని పోతున్నాడు. అదేవిధంగా మరియు శశి సార్ గారు, వీళ్ళిద్దరు పేర్లు ఎందుకు చెప్పలేదంటే నా గురించి ఏం చెప్పారో అంతకంటే ఎక్కువ చేసేవాళ్ళు వీళ్ళిద్దరు, తక్కువేం కాదు వాళ్ళు. ఆ వేనన్న కానీ తిరుపతి అన్న కానీ చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మిత్రులారా, మీకు ఒకటే విజ్ఞప్తి, ఈరోజు గ్రామీణ ప్రాంతంలో మీలాంటి కుటుంబాలకి వెళ్ళి మేము వచ్చినాం. ఏదో కొంత అవకాశం ఉన్న దగ్గర మీ అటువంటి విద్యార్థులకు కొంత సాయం చేస్తే అది మీరు ఏదో రకంగా దాన్ని ఉపయోగించుకొని ఉన్నత స్థాయికి ఎదుగుతారని ఒక ఆశతో ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. దయచేసి మీరందరూ కూడా ఈ పుస్తకాలను ఇచ్చిన వాటిని సద్వినియోగం చేసుకొని ఉపాధ్యాయుని ఉపాధ్యాయులతో మమేకమై ఎక్కడైతే మీకు అనుమానాలు వస్తాయో వాటిని నివృత్తి చేసుకొని ఇందులో ఖచ్చితంగా మీరు ఒకవేళ స్కాలర్షిప్ పొందగలిగితే సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు వస్తాయి. తొమ్మిది పది రెండు తొమ్మిదవ తరగతి పదవ తరగతితో పాటుగా intermediate first year second year, ఒకవేళ డిగ్రీ కూడా మీరు డిగ్రీ కాలేజ్ గవర్నమెంట్లో చదివితే డిగ్రీ ఫోర్ మూడు సంవత్సరాలు కూడా వస్తుంది. ఓవరాల్గా ఏడు సంవత్సరాలు మనకు సంవత్సరానికి పన్నెండు వేలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ముఖ్యంగా మా అందరి ఆలోచన, వేనన్న కానీ తిరుపతి అన్న కానీ మా అందరి ఆలోచన ఏంటంటే, సాయప సార్ కానీ మొత్తం సమాజంలో మేమంతా భాగస్వామ్యమై ఉన్నాం కాబట్టి మనలాంటి కుటుంబాలకి వచ్చిన పిల్లలు కేంద్ర స్థాయిలో, ఇది మన రాష్ట్రం నుంచి కాదు, కేంద్ర స్థాయిలో పెట్టేటటువంటి పోటీ పరీక్షలను ఎదుర్కొనే సత్తా మనకున్నది. దాన్ని నిరూపించుకోవడానికి కూడా మాకు ఆ నైపుణ్యం ఉంది అని చెప్పి తెలియజేయడానికి ఇటువంటి పరీక్షలు రాసి మనం ఒకవేళ ఉత్తీర్ణత పొందితే ఆ పేరు, మీ ఉపాధ్యాయుల పేరు, మీ పేరు కేంద్ర ప్రభుత్వం లిస్టులో ఉంటుంది.
ఆ దిశగా మీరు ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు తాండూరు మండలం, యాలాల మండలం, బసిరాల మండలం కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బొమ్రాస్పేట మండలం కొన్ని గ్రామాలు ఇవ్వడం, కొన్ని స్కూల్కి ఇవ్వడం జరిగింది. ఈరోజు మన దగ్గరికి వచ్చాం. వాస్తవంగా తెలుగు మీడియం మీకు ఒకటి రెండు పుస్తకాలు నేను అందజేస్తాను. ఉపాధ్యాయ మిత్రులకు నా విజ్ఞప్తి ఏంటంటే, కొద్దిగా ఇంగ్లీష్లో ఉంది సార్, కొద్దిగా మీరు కొద్దిగా దాన్ని ఏమన్నా ట్రాన్స్లేట్ చేసి వాళ్ళకి చెప్పి కనీసం ఏడు మంది అప్లై చేసిండ్రు, ఏడింటికి ఏడు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. జై తెలంగాణ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.